Coming to the point of Nagarjuna garu, ఆయనలో మీకు బాగా నచ్చే అంశం ఏంటండి nagarjuna గారిలో?
తను కొంచెం ఇందాక అన్నట్టే నాన్నగారు లాగా బయట సిచ్యువేషన్స్కి ఫ్లటర్ అవడండి. Very grounded, very grounded person, unflappable అనమాట. అంటే ఈ మధ్యన కాంట్రవర్సీ వచ్చింది కదా, మీకు తెలిసిందే, అందరికీ తెలిసిందే కదా, ల్యాండ్ కాంట్రవర్సీ, N Convention.
తెలుసు, హైడ్రా N Convention.
చాలామంది చాలా డిస్టర్బ్ అయిపోతారు. But he's taken in stride. So they've gone to whatever they should be doing, they are doing. మీకు తెలిసి వస్తుంది నెక్స్ట్ 2-3 డేస్లో.
Is going to win it back అండి?
ఇది they going to make their efforts.
Okay.
But disturb అయిపోయి బ్యాడ్గా రియాక్ట్ అయ్యి ప్యానిక్ అయిపోయి, లేకపోతే ఏదో ధర్నా చేసి,
ప్యానిక్ అయిపోయి, <laughs>
లేదా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, కామ్గా ఉన్నాడు.
నిజంగా సార్, ఎక్కడ అసలు ఏదో ఒక ట్విట్టర్ మెసేజ్ ఒకటి పెట్టారు అంతే, అంతే ట్వీట్ చేశారు.
ఒకటి పెట్టాడు అంతే, అంతే వదిలేసాడు. అది that's a good thing అండి. ఇప్పుడు అందరికీ ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి లైఫ్లో.
అవును
మనకి ఇష్టం లేని, ఇష్టం ఉన్న జరిగితే మంచిదే, ఇష్టం లేని అందరికీ ఏదో రకంగా జరిగితే, అందులో వీళ్ళేమో పబ్లిక్ పీపుల్, అది పబ్లిక్ కాబట్టి ఇంకా 10 times ఇదైంది.
అవును.
Is a celebrity. అది ఇంకా చాలామందికి చేశారు కానీ అయ్యేమి ఇది అవ్వలేదు, కానీ ఇదయింది బాగా.
అవును,
But that nature is a good nature to have.
desirable nature to have at that level. At that level he maintained lot of restraint. Very difficult to be like that, ఎందుకంటే అంత ప్రాపర్టీ.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, సమ్ పాలిటీషియన్, సమ్ ఈ కాంట్రవర్సీస్ ఇన్ న్యూస్ పేపర్, ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఇప్పుడు ఇది కాంట్రవర్సీ అవ్వాలంటే ఇంకా తను ఎంటర్ అయ్యి ఉంటే దానికి ఇంకా అవుతా ఉండేది కదా.
అవును, అన్డౌటెడ్గా.
మీకు అనిపిస్తుంది అట్లా? కరెక్టే కదా?
Why not? Nagarjuna గారు బయటకు వచ్చి
ఎక్కువ మంది ఎట్లా రియాక్ట్ అవుతారు దీనికి?
ఇంకోరైతేనా మీడియా ముందుకు ముందు మీడియా సమావేశం నిర్వహిస్తారు, మీడియా మీట్ ఉంటుంది, అందులో they break out. అక్కడ కూర్చుని మాగో మా కాగితాలు ఇగో, మేము అప్పుడు తెచ్చిన పర్మిషన్స్ ఇగో, మా డిజైన్స్ ఇగో, ఇంతవరకే మాది, ఇక్కడి నుంచి మాది ఇగో అని చూడండి చూడండి మీరు షూట్ చేసుకోండి అని కెమెరాల ముందు పెట్టి మరీ చూపించి.
సో ఎక్కడ ఏం చేయాలో అక్కడ నెమ్మదిగా నింపాదిగా చేసుకుంటే బెటర్ కదండి.
So that's what you like so much in Nagarjuna garu. What you do not like in him అండి?
ఏమో ఇప్పుడు ఏమీ లేదండి, ఇప్పుడు అట్లాగేం లేదు. కానీ బిగినింగ్లో నాకు చేసే రోజుల్లో ఎర్లీ పార్ట్ ఆఫ్ his అప్పుడు కూడా తను నేను 6 గంటల తర్వాత పని చేయను, సండేస్ పని చేయను. బిగినింగ్ ఆఫ్ the career నుంచి తను ఒక బ్యాలెన్స్ పెట్టుకున్నాడు. తనకి నాకు అదే డిఫరెన్స్. లేదు, you have to go for it, ఏది కావాలంటే అది చేయాల్సిందే అని నేను, లేదు లేదు అట్టా ఉంటే లైఫ్ అట్టా ఉంటుంది, ఇంకా ఇదే అయిపోతుంది అంటే నేనేమో దేంట్లోనే సక్సెస్ అవ్వాలంటే, I mean విజయం సాధించాలంటే you have to have relentless efforts అని ఒక థాట్. ఇది ఇప్పుడు నాన్నగారిని చూశాను కదా,
అవును,
చాలా మందిని చూశాను. నాన్నగారు అంటే బోల్డ్ మంది, whole life is like that, full of hundreds of.
నాన్నగారు, ఎన్టీ రామారావు. అవును,
అది ఒకటి నచ్చేది కాదు. But still he became successful. Maybe would have been more successful, I don't know. But ఎవరికి కావాల్సింది వాళ్ళ ఇష్టం కదండి.
అంతే అంతే, it is their call.
అదే కదా. So now I don't see, that's is independent call.
Yes,
అప్పుడు నాకు అనిపించేది అట్లా.
what is your contribution Nagarjuna గారి కెరీర్ బిగినింగ్ డేస్లో? Yes, this is my contribution అని మీకు ఎప్పుడైనా మనసు కనిపించింది?
ఆ సినిమా తీయటమేనండి. దాని తర్వాత విక్రమ్ తీయటమే, సినిమా తీయటమే, అది నా ఆలోచనే.
ఏ సినిమా? అంతే,
అది
విక్రమ్ చేయాలన్న ఆలోచన మీదే.
నాది. అది తీయటమే. That's how it got launched.
Yes,
Then various people came and produce his career commenced.
ఈ career commenced.
దాని తర్వాత నువ్వు ఇటు చేస్తే బాగుండు, అటు చేస్తే బాగుండు అని మా అసలు ఫ్యామిలీలో ఆ గొడవ లేదండి. చెప్పగలిగింది చెప్పటం అంతే, అంతవరకే. దూరిపోయి ఇది చెయ్యి, అది చెయ్యి ఇప్పటికీ లేదు. అతను ఏమేం చేసినా నేను వెళ్ళి నువ్వు ఇటు చేస్తే బాగుండు, ఇటు చేస్తే బాగుండు అని అడిగితే తప్పే, చెప్పే క్వశ్చన్ లేదు.
అడుగుతుంటారా మిమ్మల్ని ఎప్పుడైనా?
ఎప్పుడన్నా అడుగుతాడు, అడిగితే చెప్తాను. అట్లా నేను అడుగుతాను. ఇప్పుడు తనకి నాకు ఏంటంటే ఎర్లీ స్టేజ్లో 5 years difference అండి.
అదే మ్యూచువల్
Is not like my, అంటే పెరిగేటప్పుడు ఎట్లా ఉంటుంది, when you're 12 years old is 7 years old, చాలా చిన్నవాళ్ళ లెక్కే ఉంటుంది. అది యాటిట్యూడ్ అట్టగే పెరుగుద్ది,
కంటిన్యూ అయిపోతుంది అది.
అవుతుంది.
ఎస్, సో మీకు ఆ 7 ఏళ్ల పిల్లల్లాగే కనిపిస్తాడు Nagarjuna.
అది లేదు ఇప్పుడు, not now, I'm talking about during the film days, the early film days.
Those days, those days, film days, early film days. So దానివల్ల మీరు ఇలా కాదు అలాగా, ఇలా కాదు అని మీరు చెప్పింది అది ఒక్కటే, అంటే 6 గంటల తర్వాత చేయను, ఆదివారం చేయను అన్న పాయింట్స్.
అదే
అండ్ the best పెర్ఫార్మర్గా మీరు ఈ మధ్య చూసిన సినిమాల్లో nagarjuna గారివి ఆఫ్ లేట్ చేసిన సినిమాలు, అంతకుముందు of course you have travelled with him right from the day one, Vikram నుంచి అనుకోండి, బెస్ట్ ఫిల్మ్గా మీకు అనిపించేది అంటే శివేనా?
నాకు అన్నమయ్య అనిపిస్తుంది.
అన్నమయ్య.
తనకి అలవాటు లేని క్యారెక్టర్ కదా అది.
అలవాటు.
ఎప్పుడు చేయలే. చాలా పెద్ద నెత్తి, నెత్తి మీద పెద్ద బరువు.
పెద్ద కొండను పెట్టుకున్నట్టు. So you love Annamayya.
Annamayya is put a lot of effort. బాగుంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.